హలో అండి, welcome back to my channel. ఇది వచ్చేసి దివాళీకి కంటిన్యూషన్ వీడియో. ఈవినింగ్ అయితే ఇంకా మొత్తం అన్నీ మార్నింగ్ కడిగేసానని చెప్పాను కదా, ఇంకా అవన్నీ కూడా ముగ్గులు అయితే పెట్టుకొచ్చేసాను. సో ముగ్గులు ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా పూజ అనేది బయట చేసుకుంటాము. సో దానికి కావాల్సినవన్నీ కూడా ఇలా బయట అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను.
నా పూజ స్టార్ట్ అయ్యేసరికి కింద పిల్లలు
పిల్లలు అప్పుడే క్రాకర్స్ ఇవన్నీ కాల్చడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా కావాల్సినవన్నీ కూడా ఇక్కడ పూజ దగ్గర పెట్టేసుకున్నాను. ఇంకా అస్తమానం అటు ఇటు తిరగడం ఎందుకని చెప్పేసి ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేశాను అనమాట. చిన్నప్పుడైతే పూజ ఎప్పుడు జరుగుతుందా, తర్వాత గారెలు ఎప్పుడు తిందామని చెప్పి నేనైతే వెయిట్ చేసేదాన్ని.
మీకు ఇష్టమైన
ప్రసాదం ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు అందరూ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. యాక్చువల్లీ వీడియో అయితే కొంచెం లేట్ అయింది, కొంచెం కాదు చాలానే లేట్ అయింది. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.
ఛానల్
సో మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీరు అలా ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. నేనైతే ఇలా డెకరేట్ చేసి పెట్టాను. ఫ్లవర్స్ అవి చూపించాను కదా ఇంతకు ముందు వీడియోలో, అవి అయితే ఇలాగ అటు సైడ్ ఇటు సైడ్ పెట్టేసి మిడిల్ అయితే ఒకటి పెట్టాను. సింగిల్ లక్ష్మీదేవి ఫ్రేమ్ అయితే లేదనమాట, అందుకని చెప్పేసి ఇలా పెట్టేసి ఇంకా చిన్న వెండిది అయితే ఉంది లక్ష్మీదేవిని అక్కడ పెట్టి ఇలా ఫ్లవర్స్ అయితే డెకరేట్ చేసి పెట్టుకున్నాను.
ఆ లక్ష్మీదేవి
అన్ని ముందుగానే పెట్టేశాను అనమాట ఫ్లవర్స్ ఇవన్నీ కూడాని. కిందంతా కూడా ఇలా న్యూస్ పేపర్స్ అయితే వేసేసాను. ఇంకా అవన్నీ పెట్టుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి మొత్తం అంతా కూడా న్యూస్ పేపర్స్ వేసేసి ఇలా అయితే చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ వచ్చేసి లాస్ట్ ఇయర్ దివాళీకి ముందు రోజు అయితే శాలరీ ఇచ్చారనమాట. అవి లాస్ట్ ఇయర్ దివాళీకి కూడా పూజ దగ్గర పెట్టుకున్నాను. సో ఇవే మళ్ళీ అవే ఇక్కడ పూజ దగ్గర పెడుతున్నాను అనమాట. అవి అయితే ఏమీ యూజ్ చేయలేదు, మనీ ఎలా ఇచ్చారో అలాగా పక్కన పెట్టేశాను. సో అవి మళ్ళీ ఇప్పుడు పూజ దగ్గర అయితే పెట్టుకున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ అలా ఏదైనా అమౌంట్ ఉంటే కొంచెం అలా పూజ దగ్గర పెట్టుకుంటాము. సో ఇంకా అవి ఉన్నాయి కదా అని చెప్పేసి అవి అయితే అక్కడ పెట్టేశాను. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా హారతి అయితే ఇచ్చేస్తున్నాను. సో వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, కొంచెం లెంగ్త్ ఎక్కువగా ఉందని చెప్పేసి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పటికే బయట క్రాకర్స్ ఇవన్నీ కాలుస్తున్నారు. సో ఇంకా అవి కూడా ఇందులో యాడ్ చేశాను అనమాట. రోడ్డు అయితే మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. మొత్తం అందరూ కూడా బయటకు వచ్చి ఇంకా క్రాకర్స్ ఇవన్నీ వెలిగిస్తున్నారు కదా, పిల్లలందరూ కూడా కింద రచ్చరచ్చ చేసేస్తున్నారు. ఇంక ఇవి వచ్చేసి వాటర్ దియాస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇవి పట్టుకుని ఫొటోస్ అవి తీయించుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇందులో వాటర్ అయితే వేస్తున్నాను. దీపాలు అయితే కొంచెం వేడి అంతా వస్తుంది కదా ఫోటో తీసుకునే లోపు. ఆ తర్వాత వీటితో ఫొటోస్ అవన్నీ తీసుకున్నాను అనమాట. ఫొటోస్ కొన్ని వీడియోస్ అలా తీసుకుని ఆ తర్వాత వాటిని ఇక్కడ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి.
ఫ్రెండ్
ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఫోటోలు అయితే తీసుకున్నాను అనమాట. స్టెప్స్ మీద అటు ఇటు దీపాలు మధ్యన అలా బాగుంది కదా అని చెప్పేసి అయితే అలాగా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. తర్వాత దీపాలన్నీ కూడా ఇలాగ ఫ్రంట్ అయితే పెట్టేశాను, కిందకి బాగా కనిపిస్తాయి కదా అని చెప్పేసి అలాగ ఫ్రంట్కి అయితే పెడుతున్నాను అనమాట. ఇవైతే అప్పటికప్పుడు ఆ రోజు మధ్యాహ్నం నుంచి అయితే వెళ్ళి తీసుకున్నాము. సో డిమార్ట్లో చూసాం కానీ ఇవైతే ఎక్కడ దొరకలేదు. తర్వాత ఆయన బయటికి వెళ్ళి అయితే తీసుకొచ్చారు. పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు ఇవన్నీ తినేసి ఆ తర్వాత షాప్కి అయితే బయలుదేరాలి. బయట కొంచెం నాయిస్ ఎక్కువగా ఉంది, కొంచెం ఇగ్నోర్ చేసేయండి, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇంకా అవ్వట్లేదు అనమాట.
సో అందుకని చెప్పేసి నేను ఇంకా స్కిప్ చేయకుండా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. బయట వెజిటేబుల్స్ అమ్మే వాళ్ళు ఇవన్నీ అందరూ అయితే వెళ్తున్నారు. సో దానివల్ల కొంచెం నాయిసీగా ఉంటుంది, సో ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ ఓవరాల్గా మొత్తం అంతా అయితే చూపిస్తున్నాను. మా దివాళీ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాం. మీ అందరికీ నచ్చిందా లేదా అనేది కూడా చెప్పండి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ మీద అలా వైట్ ముగ్గులు పెడితే చాలా బాగుంది కదా. అండ్ అలాగే ఉప్పు పొట్లం వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి కంటిన్యూషన్ వీడియో చేద్దామంటే అవ్వట్లేదు. దీని తర్వాత అదే వీడియో పెడదాం అనుకుంటున్నాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే వెంటనే ఛానల్కి వెళ్ళి చూసేయండి. దాని కంటిన్యూషన్ వీడియో కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే షాప్ దగ్గర క్రాకర్స్ ఇవన్నీ కాల్ చేసి ఆ తర్వాత ఉప్పు పొట్లం ఉంది కదా దాన్ని కూడా అందరూ తిప్పేశారనమాట. ఆ తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా షార్ట్లు ఇంకా మిడతల దండ ఇవన్నీ కూడా వేశారనమాట. అవన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ అవుతాయి, చూసేయండి. ఇదిగోండి ఇంకా హైవే అంతా మొత్తం ఇలా ఉంది. చాలా వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి, అందుకే అన్నీ యాడ్ చేయట్లేదు. ఇంకెక్కడ షాప్ దగ్గర కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వచ్చే వీడియోలు ముందు వెనక వెనక ముందు అయింది. కొంచెం నైట్ ఇంటికి వచ్చేటప్పటికి 10, 10:30 అలా అయ్యింది. ఇంకొచ్చిన తర్వాత అయితే మేడపైకి వెళ్ళి ఇంక ఇలా చిచ్చుబుడ్డి అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఇది వచ్చిన తర్వాత షూట్ చేసుకున్న వీడియో. మనకి ఇంకెన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నా తను తెరదు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ పైకి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడ ఇలా చిచ్చుబుడ్డి అది వెలిగించుకుంటూ అలా వీడియోలు అయితే తీసుకున్నాం అనమాట. తర్వాత ఇంకొన్ని వీడియోలు కూడా కింద అవి షూట్ చేసుకున్నాము. చిచ్చుబుడ్డి అయ్యి వచ్చేస్తున్నప్పుడు బ్యాక్ సైడ్ మాత్రం షార్ట్లు భలే వచ్చినాయి. సో దూరం నుంచి ఎవరో షార్ట్లు వేశారన్నమాట, అవి బ్యాక్గ్రౌండ్ బాగా వచ్చినాయి. ఇదేమో మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర మిడతల దండ అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా అదే చాలా పెద్ద సౌండ్ అయితే వచ్చింది, చాలా పెద్దది అనమాట. ఎవరి వాళ్ళు వెలిగిస్తారు.
ఈసారి ఆ ఛాన్స్ అయితే నాకు ఇచ్చారంట.
ఇది అయిపోయిన తర్వాత షార్ట్లు కూడా వేశారు. సో అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. లాస్ట్ ఇయర్ దివాళీ వీడియోలో కూడా ఇలాంటిది అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీరు చూసారో లేదో అన్నది నాకైతే తెలియదు, కానీ వీడియో అయితే పెట్టాను. సో మా దివాళీ అయితే ఇలా జరిగింది. మీరు అంతే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
వీడియో.
వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.